మాట్లాడుతున్నాను. పెద్దలు నియమించిన ఈ బంధంతో ముందుకు వెళ్తా ఉన్నాము. దాదాపు పద్నాలుగు గ్రామాల నుంచి మేము పోలమాంబ, భూలోకమాంబ, కొత్తమాంబ త్రైవార్షిక మహోత్సవాలండి. ఇది మూడు సంవత్సరాలకు ఒక్కసారి జరిగేవి. ఈ పద్నాలుగు గ్రామాల నుంచి మాకు గల బంధువుల్ని, మా పెద్దవాళ్ళని పిలిపించుకొని అమ్మవారిని గుడి నుంచి మా గ్రామంలోకి తీసుకొని వచ్చి గ్రామంలో సర్వముక్కులు చెల్లించి తల్లిని సంతోషపరిచి మళ్ళీ తిరిగి యథా ప్లేస్లోనే అమ్మవారిని జాతరగా తీసుకొని వెళ్ళి మేము మొక్కులిచ్చి ఆవిడని పంపించడం జరుగుతుంది.
అలాగే మన యొక్క సంఘాలు పెద్దలను పిలుస్తామని గురుగా
ఇది మేము గత నూట యాభై సంవత్సరాలుగా గత నూట యాభై సంవత్సరాలుగా మా గ్రామ పెద్దలు ఎవరైతే పూర్వీకులు ఉన్నారో వాళ్ళ ఆచారాల్ని సహన సహజ ధర్మంగా, సనాతన ధర్మంగా మేము కూడా ముందుకు తీసుకొని వెళ్తూ ఈ కార్య ఈ కార్యక్రమానికి అందరూ ఇతర గ్రామాల నుంచి వచ్చి సహాయ సహకారాలు అందించిన వారందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
మొట్ట పెంటయ్య గారిని సభ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. సైదం తాత ముఖ్య కారకులండి ఈయన మొట్ట పెంటయ్య గారు. అలాగే ఆనంద బాలింత కమిటీ చంటి గారిని సభ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే మా మీడియాకు కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలాగే మేమంటూ ఉన్నాం.
నిరంతర వార్తలు కోసం చూస్తూనే ఉండండి VJ news.